మనం వచ్చేసి ఇప్పుడైతే గంజివారిపల్లి ఆర్చి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ఉదయాన్నే అయితే మనకి తొలి ఏకాదశి రోజు మార్నింగ్ పూట అయితే ఇక్కడ టిఫిన్లు పెడతారు. తర్వాత ఇక్కడి నుంచి అయితే మనం చూడండి, ఇక్కడ మాకైతే ఉగ్గాని అది పెట్టారు. ఇక ఇప్పుడు అసలు విషయానికి వస్తే మనం సంవత్సరానికి ఒకసారి తెరిచే ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ ఆలయం పేరు వచ్చేసి శ్రీ పాలంక వీరభద్ర స్వామి ఆలయం. అది వచ్చేసి చెక్ పోస్టు. ఈ గంజివారిపల్లి నుంచి అయితే 38 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ గంజివారిపల్లి వచ్చేసి ఎర్రగొండపాలెం నుంచి 20 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ ఆలయాన్ని ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి రోజు మాత్రమే తెరుస్తారు. అయితే ఈ ఆలయానికి వెళ్ళాలనుకుంటే మాత్రం బండ్లు అయినా వేసుకొని వెళ్ళొచ్చు, లేదా ఎర్రగొండపాలెం నుంచి ఇలా జీపులు వీటిల్లో అయితే వెళ్ళొచ్చు. ఒక్కొక్క మనిషికి అయితే ఎర్రగొండపాలెం నుంచి 600 రూపాయలు అయితే తీసుకుంటారంట. ఇక్కడ ఆలయం దగ్గరికి రావడానికి, అదేవిధంగా రిటర్న్ పోవడానికి అయితే 600 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారంట. బండి ఉన్న వాళ్ళైతే ఇదిగోండి బండ్లు అయితే వేసుకొని అయితే వెళ్ళొచ్చు. మనం వచ్చేటప్పుడు చెక్ పోస్ట్ ఉంది కదా, ఆ చెక్ పోస్ట్ దగ్గర అయితే మన వెహికల్ నెంబర్ వేసుకుంటారు వాళ్ళు. అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, ఒకవేళ వెహికల్ ఏదైనా మిస్ అయినప్పుడు కానీ ఇలాంటి వాటి కోసం అయితే అక్కడ రాసుకుంటారు. మనం అక్కడి నుంచి కొంత దూరం 38 కిలోమీటర్లు కదా, మనం దాదాపు ఒక 15 కిలోమీటర్లు వచ్చిన తర్వాత అయితే ఇక్కడ అమ్మవారి ఆలయం, చిన్న ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు ఆగైతే అమ్మవారిని దర్శించుకొని చూడండి, ఇక్కడ అమ్మవారిని అయితే దర్శించుకొని ఇక ఇక్కడి నుంచి అయితే మనం మిగతా మనకి ఏదైతే ఉందో దాదాపు 15-16 కిలోమీటర్లు అయితే మరలా అయితే వెళ్తున్నాం. అయితే ఈ ఆలయానికి రావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం ఇబ్బందులు అయితే ఉండవు. పెట్రోల్కి సంబంధించి అయితే ఒకవేళ మధ్యలో ఎవరైనా వచ్చినప్పుడు పెట్రోల్కి ఇబ్బంది అయితే మనకి ఆలయానికి దగ్గరలోకి వెళ్ళినప్పుడైతే అక్కడి నుంచి పాలుట్ల గ్రామం అయితే 7 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి పెట్రోల్ అయితే మనకి దొరుకుతుంది. అక్కడ ఎవరైనా సరే ఇబ్బందులు అయితే పడకుండా పెట్రోల్కి సంబంధించి అయితే అటు వెళ్ళొచ్చు. ఇదిగోండి చూడండి, ఇక్కడైతే ఇలాంటి వెహికల్స్ ఏంటంటే వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఇలాగ ఆగిపోతుంటాయి. ఈ ప్రాంతం అంతా ఇదిగోండి. ఇక్కడి నుంచి మనకు పాలుట్ల అని చెప్పాం కదా, కొద్దిగా ముందుకు వెళ్తే మనకి ఏంటంటే సెక్యూరిటీ వీళ్ళంతా ఉంటారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళంతా. వాళ్ళని అడిగితే మనకు చెప్తారు. ఇదిగోండి ఇక్కడ అసలు ఫైనల్ మనం వచ్చింది అయితే లొకేషన్ ఇది. ఇదిగోండి ఇలాగ బండ్లు పెట్టుకోవడానికి అయితే అంతా ఉంటుంది. అయితే బండ్లు వేసుకొచ్చినప్పుడు ఏంటంటే మనకి ఇలా ఈ రకంగా అయితే దుమ్ము అంతా ఉంటుంది, ఏం కాదు. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి మనం ఇంకా కిందకి ఒక 3 కిలోమీటర్లు అయితే నడిచి వెళ్ళాలి కిందకి. ఎవరైనా మధ్యాహ్నం పూట వచ్చిన వాళ్ళకైతే ఇక్కడ భోజనాలు అన్ని వసతులు అయితే ఉంటాయి. ఇదిగోండి ఇలా దిగి అయితే వెళ్ళాలి మధ్యాహ్నం పూట. మనం ఏదైతే ఆలయం ఉందో పలంక వీరభద్ర స్వామి వారి ఆలయానికి అయితే ఇలా కొంత ఒక 3 కిలోమీటర్లు అయితే ట్రెక్కింగ్ ఉంటుంది. చూడండి అంతా ఎలా వెళ్తున్నారు భక్తులంతా. ఇది.